భయంకరంగా అయితే ఉంటుంది. ఓ వాటర్ ఫాల్ చూడండి, కొండ చూడండి, ఇంకా అద్భుతంగా అయితే ఉంది, సూపర్గా ఉంది కొండ కూడా చూడండి. వ్యూ అయితే మాత్రం ఫుల్ అయితే వర్షం అయితే పడుతుంది చూడండి, వర్షం చూడండి ఫుల్గా అయితే హెవీగా అయితే వచ్చేస్తుంది. యాక్సిడెంట్ అయింది, అందుకే మనకైతే ట్రైన్స్ అన్ని మొత్తం క్యాన్సిల్ చేసేసింది. ఫుల్గా అయితే అయిపోయింది. వచ్చేసి మధ్యలో టనల్ అయితే నిలిపేసినారు. దాదాపు ఇక్కడ 30 నిమిషాల దాకా అయితే ఉంది, ఇంకా బయలుదేరలేదు. అసలు ముందర ఏం జరిగిందో కూడా తెలియదు మనకైతే. చూడండి ఈ బ్రిడ్జ్లో వాటర్ చూడండి, ఇంకా ఫుల్ హెవీగా అయితే వస్తుంది. ఇంకో కటింగ్ ఇక్కడ చూడండి, ఫుల్ వాటర్ అయితే ఉన్నది. ఇవంతా ఇప్పుడు పడిన వర్షానికి ఫుల్ అయిపోయింది. మనం మంగళూరు జంక్షన్ నుంచి మనం అయితే యశ్వంత్పూర్కి అయితే ట్రావెల్ చేస్తున్నాం, అది కూడా కార్వార్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో. ఈ జర్నీ వచ్చేసి సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి మంగళూరు రైల్వే స్టేషన్ జంక్షన్, ఇది సెంట్రల్ వేరే ఉంటుంది, జంక్షన్ వేరే అయితే ఉంటుంది. మాన్సూన్ సీజన్లో ఇది ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ ట్రైన్లో మనకు వచ్చి దాదాపు 55 కిలోమీటర్ అయితే చాలా అడ్వెంచర్గా అయితే ఉంటుంది. అందులో కాకుండా దీంతో వచ్చేసి మనకు 57 టన్నల్స్ అయితే వస్తుంది. ఈ అడ్వెంచర్ అంతా మనకు స్టార్ట్ అయ్యేది వచ్చేసి సుబ్రహ్మణ్యం రోడ్ నుంచి మనకు సకలేష్పూర్ వరకు అయితే. అండ్ ఈ జర్నీలో మనకు వచ్చేసి బ్రిడ్జెస్ ఎక్కువ అయితే ఉంటుంది, టనల్స్ కూడా ఎక్కువ అయితే ఉంటుంది. వచ్చేసి మరో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు బుకింగ్ ఆఫీస్ ఇక్కడ ఉంటుంది, టికెట్ కౌంటర్ కూడా ఇక్కడ అయితే ఇస్తారు. ట్రావెల్ చేసిన కార్వార్ ఎక్స్ప్రెస్లో మనకు వచ్చేసి విశ్రామ్ కోచ్ కూడా ఉంటుంది. కోచెస్ చూసుకుంటే ఫుల్గా బాగుంటుంది, కంఫర్ట్గా అయితే కోచెస్ అయితే. నేనైతే ఇది బుక్ చేసుకోలేదు, నేనైతే 2S టికెట్లు అయితే ట్రావెల్ చేస్తాను. వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం ఖాళీగా అయితే ఉంది. అక్కడైతే లోపల అయితే ఏసీ వస్తుంది, దీంట్లో అయితే ఏసీ అయితే ఏం రాదు. నార్మల్గా మన వ్యూ అంతా ఈ పక్కన చూసుకోవచ్చు, బాగుంటుంది వ్యూ అది పక్కన నుంచి చూసినామంటే. మనకు విశ్వడం కూడా బాగుంటుంది, పైనుంచి కనబడుతుంది వ్యూ మొత్తం అదంతా. చూసుకుంటే మనకు ఏసీ చైర్ కార్ అయితే ఉంటుంది. మనం వచ్చేసి చైర్ కార్లు అయితే ట్రావెల్ చేస్తాం. ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కార్వార్ నుంచి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు 16516, అదే యశ్వంత్పూర్ నుంచి కార్వార్ వచ్చేటప్పుడు 16515 ఈ ట్రైన్ నెంబర్ అయితే. అలాగే ఈ ట్రైన్కి మంగళూరుకు రేషాక్ అయితే ఉంది. ప్యాసింజర్ ట్రైన్ వచ్చేసి మనకు మడ్గావ్ జంక్షన్ నుంచి మంగళూరు వెళ్ళే ప్యాసింజరు. ఈ ట్రైన్లో మడ్గావ్ నుంచి మనకైతే మురుదేశ్వర్ కూడా ఈజీగా అయితే వెళ్ళొచ్చు. మురుదేశ్వర్ గోకర్ణ రోడ్ కూడా ఈజీగా అయితే వెళ్ళొచ్చు. చూడండి మొత్తం అయితే ఖాళీగా అవుతుంది ప్యాసింజర్. అయితే మన ట్రైన్ వచ్చేసి మంగళూరు జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఇక నెక్స్ట్ స్టాప్ వచ్చి బెంతావాలా. అసలు బయలుదేరాలంతా నమ్మకం లేదు ఈ ట్రైన్కి వచ్చేసి, ఎందుకంటే 4-5 సార్లు ఫస్ట్ వచ్చి క్యాన్సిల్ అయిపోయింది ఈ ట్రైన్ వచ్చేసి. వానలు ఎక్కువ పడతా ఉన్నాయి కదా, దానివల్ల క్యాన్సిల్ చేసినారు. చెప్పాలంటే మనకు బయలుదేరినందుకు నమ్మకం లేదు, ఎందుకంటే 4-5 సార్లు క్యాన్సిల్ చేసినారు ఈ ట్రైన్. ఎక్కువ వర్షం పడుతుంది అప్పుడు అందుకే క్యాన్సిల్ చేసినారు. సో ఇప్పుడైతే మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. ఇప్పుడైతే వర్షం అంతా ఎక్కువ ఏం పడలేదు. వచ్చేసి మంగళూరు జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఇక్కడ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి బెంతావాలా. మంగళూరు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి MAJA. Train వచ్చేసి ఫుల్లీ LHB coaches అయితే నడుస్తుంది, ICF అయితే కాదు. దాని దీనికి వచ్చి శతాబ్ది కోచ్ లాగా ఉంటుంది, కానీ స్పీడ్ మొత్తం అంత వెళ్తూ స్లోగానే వెళ్తుంది. దీనికి కానీ చూసుకుంటే విశ్రామ్ కోచ్ అయితే రెండు అయితే ఉంటుంది. అండ్ ఏసీ చైర్ కార్ అయితే ఒకటి అయితే ఉంటుంది. అండ్ చైర్ కార్ టికెట్లు వచ్చేసి మొత్తం అయితే D7 దాకా అయితే ఉంటుంది.
వచ్చేసి మనకు Karwar నుంచి యశ్వంత్‌పూర్కి అయితే వెళ్తుంది. వీక్లీ 3 డేస్ మాత్రమే తిరుగుతుంది ఈ ట్రైన్ వచ్చేసి. అండ్ ఈ ట్రైన్లో మనం వచ్చేసి మంగళూరు జంక్షన్ నుంచి అయితే ఎక్కుతున్నాము. యశ్వంత్‌పూర్ దాకా లాస్ట్ దాకా అయితే కవర్ చేస్తాను. లాస్ట్ దాకా అయితే నైట్ 8 అయిపోతుంది. వీలైతే వరకు బాగా చూపిస్తాను కంటెంట్ అయితే. ఖాళీగా ఉండదు ఇవంతా మనకు వచ్చేసి సుబ్రహ్మణ్యం రోడ్లు అయితే ఫుల్గా అయితే ఎక్కుతారు ఈ ట్రైన్కి. ఇంకా లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, ఫుల్ కొండలు అయితే ఉంటుంది. మొత్తం వెస్టర్న్ ఘాట్స్ కదా, ఫుల్గా అయితే ఉంటుంది. సో మనకు మెయిన్ ఘాట్ సెక్షన్ ఎక్కడ ఓపెన్ అవుతుంది తెలుసా? సుబ్రహ్మణ్యం రోడ్ నుంచి మనకు సకలేశ్వరం వరకు ఫుల్ ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది. బాగుంటుంది రూట్ మొత్తం అక్కడ నుంచి అయితే. సో ఇక్కడ నుంచి అయితే కొంచెం నార్మల్గా అయితే ఉంటుంది. అక్కడక్కడ కొంచెం ఒక చెట్లు టెంగ చెట్లు ఎక్కువ అయితే వేస్తుంటారు. ఈ పక్క మనుషులు ఎక్కువ ఉంటారు. సుబ్రహ్మణ్యం నుంచి ఫుల్ ఘాట్ అయితే ఉంటుంది. కానీ చూసుకుంటే ఎక్కువ అయితే మనకు టెంకాయ చెట్లు అలాగే ఒక్క చెట్లు అయితే ఎక్కువ అయితే ఉంటుంది. ఆడ చూడండి టవర్, కొండపైన టవర్ ఎలా పెట్టినారు. ఇక్కడ కూడా అడవి అంతా కూడా అడవి అయితే పెట్టుకున్నారు. ఇదంతా ఫుల్ అడవి అయితే కాదు. ఇది హైలైట్, పైన రైల్వే బ్రిడ్జ్, కింద అండర్ గ్రౌండ్. చూడండి ఇల్లు అయితే ఫుల్ అయితే ఉన్నది. ఈ పక్కంతా మధ్య మధ్య చెట్లు అడ్డం వచ్చేసింది. ఈ పక్కంతా ఫుల్ అయితే ఉన్నది చూడండి. చూసుకుంటే పంట పొలాలు కూడా పండిస్తారు చూడండి. ఇక్కడ మధ్యలో రోడ్డు కూడా ఉంది. రోడ్డు కూడా సూపర్గా ఉంది. వెనకాల జనరల్ అనుకున్నారు, వెనకాల జనరల్ లేదని ముందు పరిగెత్తున్నారు. వచ్చేసి కబక్క పుత్తూరు నుంచి కూడా బయలుదేరిపోయింది. చూడండి రోడ్డు పక్కన రైల్వే ట్రాక్ సూపర్గా ఉంది లొకేషన్ కూడా. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతుంది. మన ట్రైన్ వచ్చేసి ఇటు వెళ్ళిపోతుంది. LHB coach, ఈ LHB coach కూడా మనకైతే 160 అయితే పోతుంది. కాకపోతే మనకు ట్రాక్ అంత స్పీడ్ లిమిట్ లేదు కాబట్టి 130 లిమిట్. ఈ ట్రైన్ 130 కూడా 100 పోతే ఎక్కువ ఈ ట్రైన్కి అయితే, ఎందుకంటే మొత్తం ఫుల్ ఘాట్ సెక్షన్ కదా దానికనేసి.
సుబ్రహ్మణ్యం రోడ్డు, సుబ్రహ్మణ్యం రోడ్లో మనకు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ ఇక్కడ. చూడండి, అక్కడ కూడా వేస్తున్నారు. రోడ్లో వచ్చేసి మనకు లోకల్ కూడా తగిలేసారు వెనకాల అయితే. ఆ లోకల్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఘాట్ సెక్షన్ ఉంటుంది కదా, వెస్టర్న్ ఘాట్స్, దాన్ని ఎక్కాలి కదా. ఒక్కొక్క ఘాట్ సెక్షన్ అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది. దానికనేసి మనకైతే వెనకాల తగిలిచ్చినారు రెండు లోకోలు అయితే. రెండు బ్యాంకర్లు అయితే తగిలిచ్చినారు. అయితే రెండు బ్యాంకర్లు అయితే తగిలిచ్చినారు. చూసాడు మనకు వెనకాల బ్యాక్ సైడ్ వ్యూ అయితే పోతుంది. అయితే బ్యాంకర్లు అయితే తగిలిచ్చారు. వ్యూ అయితే ఏం కనిపించింది, మొత్తం ట్రైన్ వ్యూ కనబడుతుంది. అండ్ ఆ ట్రైన్ వచ్చేసి మనకు బెంగళూరు నుంచి, బెంగళూరు సెంటర్ నుంచి సుబ్రహ్మణ్యం వెళ్ళే ట్రైన్ అది, సుబ్రహ్మణ్యం రోడ్డు. అదొక ప్యాసింజర్ ట్రైన్ డైలీ అయితే ఉంటుంది ఆ ప్యాసింజర్ ట్రైన్ కూడా. చూడు, ఆ కొండ మొత్తం ఎక్కాలి మన ట్రైన్ అయితే. ఇప్పుడు చూడండి, ఇంక గూడ్స్ వస్తుంది, దీనికి ఎన్ని లోకాలు తగిలించింటారో చూడండి. ఇక్కడ చూసుకుంటే ఎలక్ట్రిసిటీ మొత్తం ఇక్కడైతే ఎండ్ అయిపోయింది చూడండి. ఇక్కడ ఎలక్ట్రిసిటీ అయితే లేదు, మొత్తం డీజిల్ లోకో అయితే పుల్ చేయాలి. అండ్ ఈ రూట్ కూడా మొత్తం సింగిల్ రూట్లో అయితే ఉంటుంది. సుబ్రహ్మణ్యం రోడ్ నుంచి కూడా బయలుదేరింది. ఇక్కడ 10 నిమిషాలు స్టాప్ అవుతుంది. సుబ్రహ్మణ్యం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి SBHR. Train వచ్చేసి మొత్తం సింగిల్ రూట్ అయితే ట్రావెల్ చేస్తుంది. చూడండి ఎంత పెద్దది ఉన్నది కొండ అయితే, చూడండి పెద్దది అయితే ఉన్నది. ఈ పక్క కూడా మనకైతే ఎలక్ట్రిసిటీ అయితే రెడీ చేస్తున్నారు చూడండి. ఇది రెడీ అయిన తర్వాత మొత్తం అయితే ఎలక్ట్రిక్ లోకో ఇట్లా ఆగుతుంది, ఇంకా డీజిల్ లోకో అయితే ఉండదు. అయితే చూడండి ఇంకా పెద్ద కొండ అయితే ఉన్నది చూడండి, ఇంకా సూపర్గా ఉంటుంది లొకేషన్. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి వస్తే సూపర్గా ఉంటుంది లొకేషన్ మొత్తం అయితే ఈ పక్క అంతా. ఇక్కడ అయితే వాటర్ ఫాల్ చూడండి, ఇది వచ్చి ఫస్ట్ వాటర్ ఫాల్. వాటర్ కూడా చాలా చల్లగా అయితే ఉండదు, తెల్లగా అయితే, చల్లగా కాదు తెల్లగా. అంటే ఆ పెద్ద పెద్ద చెట్లు చూడండి మొత్తం అయితే పడిపోయింది. అందుకే ఈ ట్రైన్ మొత్తం అయితే క్యాన్సిల్ చేసింది. ఇంతకుముందు అయితే పెద్ద జేసీబీలో ఒక 2-3 అయితే ట్రైన్ లాక్కొని పోయింది. అదే ట్రైన్ పైన ఎక్కించుకొని పోతా ఉన్నారు. చూడండి అది కూడా పడిపోయింది. చాలా చెట్లు అయితే ఇప్పుడు పడిపోయింది. అందుకే మనకైతే ట్రైన్ అయితే క్యాన్సిల్ చేసింది. ఓ పెద్ద కొండ వస్తుంది చూడండి, సూపర్గా ఉంటుంది ఆ కొండ వచ్చేసి చూడండి. ఇంకా కూడా ఒక దగ్గర నుంచి చూపిస్తాను. పెద్ద పెద్ద చెట్లు అయితే మొత్తం పడిపోయినాయి. మనకు సకలేశ్వర్ ఘాట్ రోడ్డు, ఈ పక్క రోడ్డు కూడా ఉంది చూడండి. అండ్ మనకైతే ఫస్ట్ టనల్లోకి ఎంటర్ అయిపోయింది మన ట్రైన్ వచ్చేసి. ఇది టనల్ కూడా చాలా చిన్నదే. మనకు వచ్చేసి సకలేశ్వర్ ఘాట్ సెక్షన్ అంట. ఫుల్ పెద్ద పెద్ద కొండలు అయితే ఉంటుందండి పక్కంతా. కింద చూస్తే లోయ చూడండి, ఎంత పెద్ద లోయ అవుతుంది. ఆడ చూడు ఒక చెట్టు అయితే పడిపోయాడు చూడండి. వచ్చేసి ఇంకో టనల్ కూడా ఎంటర్ అయిపోయింది. ఇది కూడా చాలా చిన్న టనలే.
అయింది ఇవంతా, ఇవే మొత్తం ల్యాండ్ స్లైడ్ అయింది చూడండి. దీనివల్ల మనకైతే క్యాన్సిల్ చేసింది. మళ్ళీ ఇంకో టనల్లోకి అయితే ఎంటర్ అయిపోయింది. పైన కూడా ల్యాండ్ స్లైడ్ అయితే అవుతుంది, ఈ పక్క పైన కూడా. అండ్ ఇది ఒక వాటర్ ఫాల్ చూడండి. వెస్టర్న్ ఘాట్స్ చూడండి ఎంత పెద్దది ఉన్నది మొత్తం. ఇవంతా పక్కంతా పెద్ద పెద్ద ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది చూడండి, పెద్ద పెద్ద. ఇంకా కొండలు కూడా చూడండి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఏమైతే మాత్రం సూపర్గా అయితే ఉంది చూడండి. అండ్ ఈ పక్క నుంచి వ్యూ అయితే చూపిస్తుంది చూడండి, ఇంకా భయంకరంగా అయితే ఉంటుంది. ఓ వాటర్ ఫాల్ చూడండి, బ్యూటిఫుల్. ఈ పక్క నుంచి లొకేషన్ చూడండి పైన వాటర్ ఫాల్ చూడండి. మళ్ళీ ఇంకో టనల్లోకి అయితే మన ట్రైన్ అయితే ఎండ్ అయిపోయింది. అండ్ ఈ పక్క చూడండి చెట్లు మొత్తం కోయేసారు చూడండి, మామూలుగా లేదు వ్యూ అయితే చూడండి. మొత్తం ఆడ కొండలు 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 సూపర్గా ఉంది వ్యూ మొత్తం అయితే. అండ్ ఈ పక్క చూడండి పెద్ద కొండ. ఇప్పుడు ఆ టనల్ లోపల నుంచి మనైతే బయటకు వచ్చింది, ఆ పెద్ద కొండ లోపల నుంచి. అండ్ ఇప్పుడైతే వాటర్ అయితే లేదు. అండ్ ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి, మామూలుగా లేదు లొకేషన్ అయితే మాత్రం. అయితే అద్భుతం కొండలు అయితే ఇంకా వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇంకో టన్నల్ అయితే ఎంటర్ అయిపోతుంది మన ట్రైన్ వచ్చేసి. ఈ అడవిలో కూడా మనకైతే చేసే మనుషులు అయితే ఉన్నారు చూడండి, వీళ్ళంతా మెయింటైన్ చేసేవాళ్ళు. ఇక్కడంతా ఏమైనా ప్రాబ్లం ఉంటే వీళ్ళే చెప్పేస్తారు ప్రాబ్లం ఉందనేసి, అందుకే ట్రైన్ అంతా క్యాన్సిల్ చేసేది. ఈ నీళ్ళంతా అయితే దానికి మోటార్ కూడా పెట్టిండదు చూడండి. అండ్ మళ్ళీ మన ట్రైన్ అయితే ఇంకో టనల్లోకి అయితే ఎంటర్ అయిపోతుంది. ఈ టనల్ మీటర్ వచ్చేసి మాకు 112 మీటర్లు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ట్రైన్ వ్యూ అయితే మనకు సూపర్గా ఉంటుంది. అంతా ల్యాండ్ స్లైడ్ అయ్యి చూడండి, అంతా ల్యాండ్ స్లైడ్ అయింది.
మొత్తం ల్యాండ్ స్లైడ్ అయింది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కొండ చూడండి ఇంకా అద్భుతంగా అయితే ఉంది, సూపర్గా ఉంది కొండ కూడా చూడండి. వ్యూ అయితే మాత్రం అండ్ పైన కొంచెం లైట్ చెట్లతో, కింద ఫుల్ చెట్లతో భలే ఉంది కొండ అయితే మాత్రం. మన ట్రైన్ అయితే బ్యూటిఫుల్ కరువు అయితే కొడుతుంది. నీడ చూడండి, నీడ వాటర్ ఫాల్ బాగుంది. వాటర్ ఫాల్ కూడా చాలా చిన్నది అయినా కానీ. అదే అర్థం ఏమవుతుంది కానీ అయితే చూడండి ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఇంకా వాటర్ ఫాల్ చెట్లు అయితే చూడండి ఇంకా బాగుంటది. చూడండి మొత్తం కొండలంతా కింద ఉన్నది. ఈ పక్క కింద అయితే వాటర్ ఏం లేదు. అండ్ ఈ పక్కన కూడా ల్యాండ్ స్లైడ్ అయింది చూడండి ఇవంతా. ఇంకో బ్రిడ్జ్ దగ్గర అయితే మనం అయితే వచ్చేసినాము. ఇక్కడ వాటర్ అంతగా లేదు, లైట్ కింద అయితే పోతుంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం బాగున్నాయి. కానీ వాన పడేలాగా ఉంది, కానీ వాన పడితే ఇంకా హైలైట్గా అయితే ఉంటుంది. అండ్ ఈడ ఒక బ్రిడ్జ్ అయితే వచ్చింది చూడండి, ఇక్కడ కూడా వాటర్ అయితే లేదు. మన దగ్గర చూడండి మబ్బులు అయితే కప్పేస్తున్నారు. మన ట్రైన్ అయితే ఇంకో బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా వాటర్ చూడండి లైట్గా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ చూడండి పైన వాటర్ అయితే ఫుల్గా అయితే పడుతుంది. ఇంకా కింద దిగితే వాటర్. అండ్ ఈ పక్క లొకేషన్ అయితే చూడండి మామూలుగా లేదు, మొత్తం అయితే మబ్బులు అయితే కప్పేస్తున్నారు కొండను అయితే చూడండి. కింద బాగుంది వాటర్ వాటర్ చూడండి కింద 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 చూడండి.
అక్కడే చూడండి, మొత్తం రోడ్డు కూడా ఉన్నది. రోడ్డు పక్కన రోడ్డు కూడా పోతుంది చూడండి కింద. చూడండి, ఫుల్ వాటర్ ఫాల్ అయితే కూడా చూడండి. ఆడ వాటర్ ఫాల్ అయితే ఉంది. అక్కడ కిందకి వాటర్ ఫాల్ చూడండి, ఇంకా భయంకరంగా ఉంది. దగ్గర అయితే ఏం వాటర్ అయితే లేదు సరిగ్గా అయితే. అండ్ మళ్ళీ మన ట్రైన్ అయితే ఇంకో టన్నల్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మొత్తం ఇది కాకపోతే వచ్చేసి మనకు 60 టన్నుల దాకా అయితే ఉన్నది. అక్కడ ఆడ చూడండి, ఇంకో వాటర్ ఫాల్ అయితే ఉంది. ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది ఇక్కడ. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే నీళ్ళు వచ్చలేదు. అక్కడ వాటర్ ఫాల్ చూడండి, ఇంకా భయంకరంగా ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇంకో వాటర్ ఫాల్ అయితే ఉంది. అండ్ అక్కడైతే చూడండి, ఇంకా పైన అయితే ఫుల్ వస్తుంది వాటర్ ఫాల్. ఇంకో బ్రిడ్జ్ దగ్గర అయితే మన ట్రైన్ అయితే చేసింది. ఇక్కడ చూడండి, ఆ ఒక రోడ్డు కూడా అయితే ఉన్నది. ఆ రోడ్డు కూడా చూడండి, కొంచెం ఆ రోడ్ జర్నీ ఇంకా బాగుంటది. అక్కడ పక్కన వాటర్ ఫాల్ అయితే ఉంది. అద్భుతంగా అయితే ఉంటుంది చూడండి, మొత్తం కొండల వ్యూ, ఆ రోడ్డు వ్యూ మొత్తం అయితే సూపర్గా అయితే ఉంది. ఆ కొండ కింద అయితే మనకైతే రోడ్డు కూడా అయితే ఉంది. అండ్ మనకైతే అక్కడే చూడండి, ఒక వాటర్ ఫాల్ అయితే సన్నగా అయితే వస్తుంది. ఆ కొండపైన దాదాపు 5-6 వాటర్ ఫాల్ దాకా అయితే ఉన్నది. ఈ అడవిలో కూడా మనుషులు అయితే ఉన్నారు. మళ్ళీ ఈ పక్క నుంచి వ్యూ అయితే చూడండి, మళ్ళీ సూపర్గా అయితే ఉంది వ్యూ మొత్తం అయితే.
సూపర్, ఆపే ఆపే ఆపే.
ట్రైన్ అయితే ఇంకో బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసింది. ఇక్కడే వాటర్ ఫాల్ ఏమైనా ఉందో చూద్దాం. కింద వచ్చేసి ఏమై కింద అయితే వాటర్ ఫాల్ అయితే ఉంది. బాగుంది వాటర్ ఫాల్ కూడా. మన ట్రైన్ అయితే ఇంకో బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చింది. ఈ బ్రిడ్జ్ దగ్గర చూడండి, వాటర్ ఇంకా ఫుల్గా అయితే వస్తుంది, కొంచెం లైట్గా అయితే. ఫుల్ చెట్లు అయితే ఉన్నది, వాటర్ ఫాల్ కూడా లైట్గా కనబడుతుంది అంతే మనకు.
పక్కన చూడండి లొకేషన్ అయితే ఇంకా హైలైట్గా అయితే ఉంది చూడండి. ఈ పక్క అయితే ఎలిఫెంట్లు కూడా ఉంటాయంట, కొంచెం చూసుకుని వెళ్ళమని చెప్తాను సిగ్నల్ అయితే. ఓ సూపర్ సూపర్, కొండలు గిన్నెలు అంతా సూపర్గా అయితే ఉన్నాయి ఈ పక్క అంతా ఏమో. చూడండి ఆ పక్క అంతా మొత్తం ల్యాండ్ స్లైడ్ అయ్యింది మొత్తం అయితే. చూడండి మళ్ళీ వాన అయితే పడుతుంది. ఇంతకుముందు ఎండ కాసిన మళ్ళీ టక్కనైతే వాన అయితే పడుతుంది. మొత్తం చూడండి సూపర్గా అయితే లొకేషన్ మొత్తం అయితే ఇంకా హైలైట్గా అయితే ఉంది పక్క అంతా. ఈ ట్రైన్ రూట్ ఎవరు కనిపెట్టాను మొత్తం అదిరిపోయిన ట్రైన్ రూట్ అయితే మాత్రం ఇది వచ్చేసి. ఇటు బయటకు రాగానే ఫుల్ రైన్ వచ్చేసేసింది చూడండి. బాబా అసలు ఏం కనిపించలేదు. పెద్ద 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 కొండలంతా కనిపించింది, అది కూడా కనిపించలేదు చూడండి. ఎండ కాస్తా ఉంది, టక్కన రైన్ కూడా ఫుల్గా అయితే పడిపోయింది చూడండి. చూస్తుంటే లైట్గా అయితే పడుతుంది చూడండి. ఆ పక్క అయితే ఫుల్గా పడింది. వాటర్ ఫాల్ చూడండి. సో అక్కడంతా ల్యాండ్ స్లైడ్ అవుతుంది కదా, దానివల్ల మనకైతే ట్రైన్ అయితే క్యాన్సిల్ చేసింది. అంత ల్యాండ్ స్లైడ్ ఫుల్ వాన అయితే పడింది చూడండి. ఇప్పుడైతే వాన అసలు లేదు చూడండి. వాన ఒక్కోసారి ఫుల్గా పడుతుంది, మళ్ళీ టక్కన నిలిచిపోతుంది, మళ్ళీ లైట్గా అయితే పడుతుంది. చూడండి ఇంకో వాటర్ ఫాల్, చిన్న చిన్న వాటర్ ఫాల్ ఇవంతా. అండ్ అబ్బాయి ఇప్పుడే చూడండి టక్కన అయితే ఎండ వచ్చేస్తుంది, ఫుల్ వాన అయితే పడి. అండ్ మనకు వాన వచ్చేసి ఈ కొండ కాకుండా ఆ పక్క కొండ అయితే పడుతుంది ఫుల్గా అయితే వాన. ఈ పక్క అయితే మొత్తం ఎండ అయితే కాస్తుంది. పాత పాత ఇల్లులు అంతా ఇప్పుడు కట్టేసినారు ఇల్లులు అయితే ఇక్కడైతే ఉన్నారు చూడండి. ఆ ఇల్లులు కూడా అట్టే ఇది పడి పాచి పడిపోయినారు చూడండి ఫుల్గా అయితే. వాడైతే జమ్మని అయితే వీడియో తీస్తాడు. ఆ ఇల్లులు కూడా ఫుల్ పాచి అయితే పడిపోయింది చూడండి. అంతే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎంత వాన అయితే పడుతుంది పక్కంతా. ఆ కొండలోంచి పొగ చూడండి ఎలా వస్తుంది. ఎట్ట అయిపోయింది చూడండి. అప్పుడు నీళ్ళు చూడండి, అటు కొద్దిగా కొంచెం పడింది వానకే చూడండి నీళ్ళు ఎట్ట ఎంత వచ్చేసింది చూడండి. ఆడ ట్రైన్ అయితే క్రాసింగ్ అయితే పడింది, మళ్ళీ అయితే తిప్పినారు. అయితే చాలా బాగుందండి అందరికీ అయితే. అందరూ అక్కడైతే వెళ్తున్నారు, నేను కూడా పోతాను అయితే. వ్యూ పాయింట్ చాలా బాగుంది చూడండి. ల్యాండ్ సైడ్ అంతా కొంత కొంత ల్యాండ్ సైడ్ అయింది. అంటే ఇక్కడ చూడండి ఇంకో బ్రిడ్జ్ దగ్గర వచ్చేసినాము. ఈ బ్రిడ్జ్ దగ్గర వాటర్ చూడండి హైట్గా అయితే పోతుంది. ఈ వాటర్ ఫాల్ అంతా ఆడ కలిసి పెద్ద వాటర్ ఫాల్ అయితే వస్తుంది. ఆ టర్నర్స్ అయితే మాత్రం ఎక్కువ అయితే ఉండదు మనకు. ల్యాండ్ సైడ్ అయిపోయింది చూడండి. వాటర్ కూడా ఫుల్గా అయితే వస్తుంది. గాలి కట్టి ఇరిగిపోయింది అంతా. ఆ చెట్టు కూడా మొత్తం గాలికైతే ఇరిగిపోయింది చెట్టు చెట్టు.
మొత్తం అయితే కొట్టుకొచ్చేసింది మొత్తం అయితే పైనుంచి అంతా. ఈ పక్క కూడా చూడండి, మొత్తం అయితే సిమెంట్ పోస్తుంది, నీట్గా అయితే ప్యాక్ చేసేసారు. ఇదంతా ల్యాండ్ సైడ్ అయ్యండి, మొత్తం అయితే కొట్టుకొచ్చేసింది చూడండి పైన. మొత్తం అయితే ల్యాండ్ స్లైడ్ అయిపోయింది మొత్తం, కింద అయితే బయలుపోయింది మొత్తం అంతా. ఈ పక్క అయితే మన ట్రైన్ అయితే ఇంకో ట్రైన్ లోకి అయితే ఎంటర్ అయిపోతుంది. ఇవైతే చూడండి ఫుల్గా తెచ్చి పెట్టుకోవాలి వేసేదాన్ని, కొండలు చుట్టూ కట్టేదానికి. డ్రమ్ములు కూడా పెద్ద పెద్ద చూడండి. కరెంటు పోల్ కూడా లాగా ఉన్నారంటే కొండ పైన కరెంటు పోల్. అండ్ అక్కడ చూడండి డ్యామ్ కూడా ఒకటైతే ఉండదు కొండల మధ్యలో అయితే. ఆ డ్యామ్ నీళ్ళంతా కింద వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే డ్యామ్ అయితే క్లోజ్లో అయితే ఉంది. ఆ డ్యామ్లో కూడా ఫుల్ నీళ్ళు అయితే ఉంటుంది. మళ్ళీ పెద్ద మన టనల్ వచ్చేసి బ్రిడ్జ్ కూడా చాలా పెద్దది ఉంటుంది చూడండి. ఈ బ్రిడ్జ్లో వాటర్ చూడండి ఇంకా ఫుల్ హెవీగా అయితే వస్తుంది. కూడా కింద పోతామండి చూడండి, బ్రిడ్జ్ అయితే సూపర్గా అయితే ఉంది. వాటర్ కూడా ఫుల్గా అయితే పోతుంది చూడండి. వచ్చేసి మధ్యలో టనల్ అయితే నిలిపేసినారు. దాదాపు ఇక్కడ 30 నిమిషాల దాకా అయితే ఉంది, ఇంకా బయలుదేరలేదు. ఆ సముద్రం ఏం జరిగిందో కూడా తెలియదు మనకైతే. మా ట్రైన్ వచ్చేసి ఇక్కడ హాఫ్ అన్ అవర్ దాకా నిలిచింది, మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. ఈ లోపల వాన కూడా ఫుల్గా అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఓరే ఓరే ఆ పక్క చూస్తే మన కొండలే కనిపించలేదు, ఇప్పుడన్నా కనిపిస్తాను, ఇప్పుడైతే కనిపించలేదు చూడండి వర్షం పడే కొద్దికి. కదా ఎండ కాసింది, ఇప్పుడే చూడండి వాన అయితే ఎంత ఫుల్గా అయితే వచ్చేసిందో. దాని మీద అంతా రెడీగా అయితే పెట్టుకున్నారు. అయితే ఫుల్ అయితే వర్షం అయితే పడుతుంది చూడండి. వర్షం చూడండి ఫుల్గా అయితే హెవీగా అయితే వచ్చేస్తుంది వాన అయితే మాత్రం. ఇంతకుముందు ఎండ ఫుల్గా కాసింది, ఇప్పుడు టక్కనైతే వాన వచ్చేస్తుంది చూడండి. వర్షం అయితే ఎలా పడుతుంది ఫుల్గా అయితే, ఫుల్ వాన. అది మళ్ళీ మన ట్రైన్ అయితే నిలిచింది. ఆడ అంతా వర్షం పడితే ఇంకా హైలైట్గా అయితే ఉంది. పెద్ద వాటర్ ఫాల్ ఎక్కడా లేదు, మన పక్కనే ఉంది చూడండి. ట్రైన్ నుంచి ఎలా పడుతుంది చూడండి, పెద్ద పెద్ద వాటర్ ఫాల్ ఫుల్గా అయితే పడుతుంది. పెద్ద మన కొండలు ఏం కనిపించలేదు చూడండి, మొత్తం అయితే మబ్బులు అయితే కప్పేసిన ఫుల్ వాన అయితే పడుతుంది చూడండి.
ఇంకొంచెం బయటికి రా. ఇప్పుడు వెనకాల.
రన్నింగ్ మీద రన్నింగ్ కొడుతుంది మన ట్రైన్ వచ్చేసి. ఆ పక్కంతా ఎండ కాస్తుంది, ఈ పక్క చూడు కొండ నుంచి పొగలు చూడు ఎట్లా వస్తుంది. వస్తుంది చూడండి మొత్తం అయితే. అది పొగలు కాదు, మొత్తం వచ్చేసి. ఈ చిన్న వర్షానికి వాటర్ మళ్ళీ ఫుల్ అవుతుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ అయితే వర్షం అయితే తగ్గిపోయింది. నుంచి మనం వ్యూ అయితే చూడండి, సూపర్గా అయితే ఉంది వ్యూ మొత్తం వచ్చేసి హెవెన్ ఏమాత్రం సూపర్గా అయితే ఉంది.
9:30 बजे निकला है।
మబ్బులు కొండ నుంచి మబ్బులు అంటే పైకి లేస్తాను. ఇంకో కట్టింగ్ ఇక్కడ చూడండి, ఫుల్ వాటర్ అయితే ఉన్నది. ఇవంతా ఇప్పుడు పడిన వర్షానికి ఫుల్ అయిపోయినది. చిన్న చిన్న వాటర్ ఫాల్ మొత్తం ఇప్పుడైతే నిండిపోయింది ఇవంతా. అయితే మన ట్రైన్ అయితే ఇంకో బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ నీళ్ళు అయితే ఉన్నదో లేదు చూస్తాము, ఏం లేవు. చూడండి ఫుల్ ల్యాండ్ స్లైడ్ అయితే ఉంటుంది. డీజిల్లోకి అయితే ఒకటైతే ఉంది. మా దీనికైతే 1 2 3 4 లోకోమోటివ్ లాగా తగిలించినారు దీనికి. విషయం చెప్పుకోవాలంటే మనకు వచ్చేసి బెంగళూరు నుంచి బెంగళూరుకి ఇది తక్కువ రూట్ డిస్టెన్స్ ఉంది కాబట్టి ఈ రూట్ అయితే ట్రైన్ అయితే వెళ్తుంది. ట్రైన్ అయితే హుబ్లీ మీద వెళ్ళి మళ్ళీ పోవాలి బెంగళూరుకి అయితే. ఇది వచ్చి షార్ట్ డిస్టెన్స్ కాబట్టి ఈ రూట్ అయితే బాగా అంటారు. అంటే ఇక్కడ నుంచి కూడా వ్యూ చూస్తే అదిరిపోయింది. అంతా కొండపైన వచ్చిన వాటర్ ఇవంతా వచ్చేది.
ఇంకా చూసుకుంటే మొత్తం వచ్చేసి 3 లోకో అయితే పుల్ చేస్తుంది. ముందర ఒక లోకో అయితే ఉంది, వెనకాల అయితే 2 లోకోలు. ఇనుము మొత్తం చినిపోయింది చూడండి. వచ్చేసి సకలేష్పూర్కి అయితే వచ్చేసింది. ఇక్కడతో ఘాట్ సెక్షన్ మొత్తం అయితే ఎండ్ అయిపోతుంది. వెనకాల ఉన్నది 2 బ్యాంకర్లు, దాన్ని కూడా తీసేస్తారు. మనకైతే ల్యాండ్ సైడ్ అంతా మొత్తం క్లియర్ చేసి చూడండి, రాళ్ళు గిల్లు అంతా ఫుల్గా అయితే ఉంది. ఆ బుడతలు చూడండి కింద టైర్లకి అయితే చక్రాలకి అయితే ఫుల్ ల్యాండ్ సైడ్ మొత్తం దీంతో అయితే పోతున్నారు. మనకైతే ఘాట్ సెక్షన్ కొంచెం అయితే ఎండ్ అయిపోయింది. మనకైతే ఘాట్ సెక్షన్ అంతగా అయితే ఉండదు. సుబ్రహ్మణ్యం రోడ్ నుంచి సకలేష్పూర్ అయితే ఘాట్ సెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం 6 కిలోమీటర్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. వచ్చేసి హాసన్ జంక్షన్ నుంచి కూడా బయలుదేరిపోయింది. ఇక్కడ స్టాప్ 2 మినిట్స్ అయింది, బయలుదేరిపోయింది. సో ఇక్కడ వచ్చేసి దాదాపు 42 నిమిషాలు అయితే డిలే అయితే ఉంది. అయితే మన ట్రైన్ వచ్చేసి యశ్వంత్పూర్కి అయితే వచ్చేసింది. లాస్ట్ స్టాప్ కూడా ఇక్కడే. మళ్ళీ రేపు మార్నింగ్ ఈ ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది 7 గంటలకు అయితే, Karwar express.